చేస్తున్నప్పుడు ఇంకొకటి సమస్య వచ్చింది. నేను రాజా చెప్పాడు, నేను మనం చెప్పక్కర్లేదు. రేపు సెప్టెంబర్ 1వ తేదీ నుంచి 7వ తేదీ వరకు పెద్ద ఎత్తున ఆందోళన చేయబోతున్నాం. నిత్యావసరాలు పెరిగిపోయినాయి. ఈ 10 ఏళ్లలో ఆంజనేయుడి తోకలాగా పెరిగాయి మొత్తం రేట్లంతా. అన్ఎంప్లాయ్మెంట్ ఇవన్నీ వస్తూ ఉన్నాయి. జనంలో ఒక విధమైనటువంటి తిరుగుబాటు వస్తూ ఉంది. మన గెలుపు ఏం గెలుపుది? ఈయన మోడీ గెలిచాడు. మన ఎన్నికల్లో మోడీ ఓడి గెలిచాడు తప్ప ఆయన నైతికంగా ఓడిపోయాడు. చివరికి అతను 400 సీట్లు వస్తాయని చెప్పి 400 కాకపోగా రెండు ప్రాంతీయ పార్టీపై ఆధారపడి నడుపుతూ ఉన్నాడు. నితీష్ను చంద్రబాబు లేకపోతే అతను ఉండలేడు. దీనిలో ఎప్పుడైతే జనం వ్యతిరేకత వస్తూ ఉందో ఆర్ఎస్ఎస్లో కూడా సమస్య వచ్చింది. నేను ఈ మధ్య ఆర్ఎస్ఎస్ రాష్ట్ర చాలా ముఖ్యమైనటువంటి నాయకుడితో మాట్లాడాను ఎయిర్పోర్ట్లో కనిపిస్తే. ఏమైనా మీ మోడీ వ్యవస్థను మొత్తం ధ్వంసం చేస్తున్నాడా? స్టాట్యూటరీ బాడీస్ ఉన్నాయి, President of India, Election Commission of India, RBI, judiciary, NITI Aayog, ఇవి స్టాట్యూటరీ బాడీస్. ఇవి ఈ బాడీస్ మీరు ధ్వంసం చేస్తారంటే ఆయన అన్నాడు, మా ఆర్ఎస్ఎస్ సంస్థలో ఉన్నటువంటి వ్యవస్థనంతా ధ్వంసం చేశాడు మోడీ, ఇది ఒక లెక్క అన్నాడు. అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళకి అంత కోపం ఉంది అర్థం చేసుకోండి. ఇప్పుడు చివరి ఎంతవరకు వచ్చారంటే అతన్ని రీప్లేస్ చేయాలనేటువంటి పరిస్థితికి వచ్చేసాడు. హసీనా ఏకపక్షం గెలిచింది, అప్పుడు నో అపోజిషన్. బంగ్లాదేశ్లో పూర్తి మెజార్టీ ఆమె గెలిచింది, అపోజిషన్ లేదు, ఎన్నికలు బైకాట్ చేశారు వాళ్ళు. గెలిచిందే అనుకుంది, 6 నెలల్లోనే మొత్తం జనం పంపించేశారు బయటికి అది చేసినటువంటి అవినీతి పనులకి. ఇప్పుడు ఇక్కడ కూడా అదే ప్రాబ్లం భయపడ్డారు. ఇప్పుడు ఆర్ఎస్ వాళ్ళకి ఏంటంటే ఒక ప్రయత్నం, చంద్రబాబు నాయుడిని ఇప్పుడు ఒక పావుగా ఉపయోగిస్తున్నారు. అర్జెంటుగా చంద్రబాబు నాయుడిని 2 రోజుల పాటు పిలిపిస్తున్నారు ఢిల్లీకి. వాళ్ళు అడిగింది ఏంటంటే, ఈ ఆర్ఎస్ఎస్ మోడీని మార్చాలని ప్రయత్నిస్తూ ఉంది, దీనికి నువ్వు కాంప్రమైజ్ చేయడానికి ట్రై చేయమని అడిగారు. 2 రోజులు ఆడ కూర్చున్నాడు పోయి. అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ జాతీయ స్థాయిలో చంద్రబాబు నాయుడు కొంచెం అనుభవం ఉంది కాబట్టి ఎవరినైనా మేనేజ్ చేయగలరు కాబట్టి ఆయన ట్రై చేశారు. ఆయన 2 రోజులు చూసి ఆయన చెప్పింది ఏంటంటే, నాయన మీ మధ్య తలకా వస్తుంది, నా వల్ల కాదు, చేత కాదు అని దండం పెట్టి వచ్చేసాడు. కాబట్టి చంద్రబాబు నాయుడు ద్వారా కూడా బీజేపీ ఆర్ఎస్ఎస్ వస్తున్నటువంటి క్రైసిస్ నుంచి బయటపడడానికి వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఇది క్రైసిస్ ఇంకా పెరుగుతుంది. మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం అంత ఈజీగా సౌండ్గా ఉండే అవకాశం లేదు. పైపచ్చు అటు చంద్రబాబు టీడీపీ పార్టీను నితీష్ పార్టీ రెండు కానీ వెళ్ళకపోతే గవర్నమెంట్ పడిపోతుంది. ఆ స్టేజ్లో.